Saidapuram మండల కేంద్రంలో వెలసి ఉన్న బాలా త్రిపుర సుందరిదేవి ఆలయంలో శుక్రవారం అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఘనంగా రాహుకాల పూజలు నిర్వహించారు. అమ్మవారికి వివిధ రకాల పూలతో ప్రత్యేక అలంకరణ చేశారు. శుక్రవారం కావడంతో దేవాలయంలో అమ్మవారికి పన్నీర్ వంటి అమూల్యమైన ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం హోమం నిర్వహించి తమ కోరికలు తీర్చమని భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. విశేష ప్రాముఖ్యత గల ఈ ఆలయానికి స్థానికులు కాకుండా స్థానికేతరులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి బాలా త్రిపుర సుందరి దేవికి ప్రత్యేక పూజలు సమర్పించారు.
ఓం పుణ్యగంధాయ నమః, నమః. ఓం చతుర్భుజ. ఓం.
కొండపైన కొలువున్నావే మాయమ్మ.